జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు చాలా విశేషమైనటువంటి యొక్క పర్వదినం. ఎందుకు అనగా తిరుమలలో వేంచేసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారు వైకుంఠం నుండి ఏడు కొండల మీదికి వచ్చినటువంటి యొక్క రోజు, అనగా పుట్టినరోజు అంటారు, తిరునక్షత్రము అని సంప్రదాయ పదం. అలాగే శ్రీరామచంద్ర స్వామి వారు రావణాసురుణ్ణి వధించి విజయాన్ని సాధించినటువంటి యొక్క సందర్భాన్ని కూడా ఈ పూట ప్రజలంతా కూడా విజయోత్సవంగా జరిపించుకుంటారు. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు వారి వారి యొక్క ఆయుధాలను శమీ వృక్షం మీద ఉంచి ఆయుధ పూజను కూడా జరిపించినటువంటి యొక్క పుణ్యమైన రోజు ఈ రోజే. కాబట్టి ఇలాంటి యొక్క ఎన్నో అద్భుతాలు జరిగినటువంటి యొక్క విశేషమైన ఈ విజయదశమిని మనందరము కూడా భక్తి శ్రద్ధలతో జరిపించుకుంటూ ఉంటారు. కావున ఈ పూట మనం సంకల్పించుకున్న ప్రతి ఒక్క పనిని న్యాయ ధర్మ మార్గంలో విజయపథంలో నడిపించాలి అని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థించుకుందాం.